कत्त फोटोले ಈಗ थमजा राव, थमजा थमजा ब्रो.
Birthday to you. Happy birthday Dayakar Rao garu. Happy birthday.
Errabelli Dayakar Rao గారి నాయకత్వం, ఎర్రబెల్లి Dayakar Rao గారి నాయకత్వం
Shri Shri Errabelli Dayanna నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై కేటీఆర్. శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి అరవై ఎనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పాలకుర్తి నియోజకవర్గ మా అసోసియేషన్, యూత్ అసోసియేషన్ తరఫున కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు పాలకుర్తిలో అభివృద్ధి జరిగిందంటే అది కేవలం మా మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారే. రాబోయే ఎలక్షన్స్లో మా మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి అత్యధిక ఓట్లతో యాభై వేల మెజార్టీతో గెలిపించి మళ్ళా మంత్రిగా చూడాలని చెప్పేసి యూత్ అంతా యూత్ అంతా ముందుకొచ్చి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వం, దయాన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఎర్రబెల్లి దయాన్న నాయకత్వం. మా ప్రియతమ నాయకులు పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి అరవై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు పాలకుర్తి కాన్స్టిట్యున్సీ మొత్తం అభివృద్ధి జరిగిందంటే కేవలం మా దయాకర్ రావు గారి వల్లనే. రాబోయే రోజులలో అతి త్వరలో మా మా మంత్రి గారు కాబోతున్నారు. మళ్ళీ దయాకర్ రావు గారి నాయకత్వాన మేము అందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదే మారుగా నెక్స్ట్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని చూడాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటున్నారు. రాబోయే సార్వత్రిక ఎలక్షన్లలో కూడా అత్యధిక మెజార్టీతో ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు. అదే మాదిరిగా మా మంత్రి గారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.